హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి పెట్టుబడి sarees. పెట్టుబడి sarees లో చాలా చాలా స్టాక్ ఉన్నాయి. అండ్ మన రీజనబుల్ బడ్జెట్ లో, మన మిడిల్ క్లాస్ బడ్జెట్ లోనే విత్ హై క్వాలిటీతో అండ్ వేర్ చేస్తే మాత్రం మినిమం 1500 రేంజ్ లో ఉంటుంది. అలాంటి sarees అయితే తీసుకొచ్చాము. పెట్టుబడి అని కాదు, మనం వేర్ కూడా చేయొచ్చు. చాలా సూపర్ గా ఉన్నాయి. పెట్టుబడి అని ఎందుకు చెప్పానంటే, ఎవరికైనా ఇప్పుడు ఇది వచ్చేసి మ్యారేజ్ సీజన్. మ్యారేజ్ సీజన్ లో పెట్టుబడి sarees చాలా చాలా కావాలంటారు. దట్టు మనకి పెట్టామంటే అది హెవీ లుక్ లో ఉండాలి, వాళ్ళకు కూడా చాలా సాటిస్ఫాక్షన్ గా ఉంటుంది. రీజనబుల్ ప్రైసెస్ లో మనకు ఉండాలి. సో తీసుకునే వాళ్ళకు కూడా చాలా ఇది హెవీ బడ్జెట్ అని అనుకోవాలి. సో అందుకని పెట్టుబడి sarees అన్నాం అంతే. సో క్లాత్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా ట్రెండీ అయిన క్లాత్ అండ్ చాలా బార్డర్ వీవింగ్ లోనే వచ్చాయన్నమాట. సో ఆ కలెక్షన్స్ అయితే చూసేద్దాం. బ్రింజాల్ కలర్ కి ఆల్ ఓవర్ గా saree మొత్తం వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ లైన్స్ వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఉంటుంది, మనకి ప్లెయిన్ రాని అట్లాంటివి ఉండడం ఏమి ఉండదు. అండ్ బార్డర్ వర్క్ వచ్చేసరికి మనకి కడ్డి బార్డర్ వీవింగ్ ఉంటుంది విత్ గోల్డ్ లో. అండ్ టాప్ లో వచ్చేసి మనకి స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ వీవింగ్ ఉంటుంది మొత్తం. చూడండి, two types of borders weaving మనకు కనిపిస్తుంటుంది బాటమ్ లో. అండ్ టాప్ లో వచ్చేసి మనకి ఇలా కడ్డి బార్డర్ వీవింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ గా saree మాత్రం లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఫుల్ జరీ లైన్స్ తోనే వస్తుంది. saree మొత్తం చూపిస్తాను. saree మొత్తం వచ్చేసి మనకి ఫుల్ జరీ లైన్స్ వస్తుంది. ఇది ఓవరాల్ గా saree. ఓకేనా, టాప్ టు బాటమ్ వరకు చూడండి saree ఎంత నీట్ ఫినిషింగ్ తో విత్ జరీ లైన్స్ వస్తుంది. మనకి ఇంకా ఏం ఉండదు. మిడిల్ పార్ట్ లో వచ్చేసి ఓన్లీ జరీ లైన్స్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వీవింగ్ ఉంటుంది. అండ్ బార్డర్ లో ఏదైతే మనకి బార్డర్ లో స్మాల్ గా కింద కనిపిస్తుందో గ్రీన్ కలర్ లో, అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి షార్ట్ బార్డర్ వీవింగ్, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ ఓవరాల్ గా saree మొత్తం చూడండి, ఇట్లా saree మొత్తం ఇలానే వస్తుంది. ఓకే, ఇది ఉన్నాయి saree ఎంత ఎంత లెందీగా ఉందో, హైట్ వైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. దాంట్లో ఏం ప్రాబ్లం లేదు హైట్ వైజ్ లో. అండ్ ఇది వచ్చేసి ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు, ఇది పళ్ళు కూడా మనకి గ్రీన్ లో కనిపిస్తుంటుంది. ఏదైతే స్మాల్ చిన్నగా కింద గ్రీన్ కలర్ కనిపిస్తుందో అలానే మనకి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ వీవింగ్ లోనే ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్. స్టార్టింగ్ నుంచి saree మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా. సేమ్ saree ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. ఇది వచ్చేసి saree. చాలా లైట్ వెయిట్ ఉంటుంది saree, చాలా సూపర్ ఉంది కదా. మొత్తం saree ఇట్లానే వస్తుంది, ఏం ప్లెయిన్ లేకుండా. సో ఇందులో కలర్స్ ఉన్నాయండి, నియర్లీ ఒక 10 కలర్స్ వరకు ఉన్నాయి. కలర్స్ కూడా చూపిస్తాను. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్ వీవింగ్ లో ఉంది చూడండి. ఇదిగో నేను ఇలా అంటున్నాను కదా, ఎంత సాఫ్ట్ వీవింగ్ లో ఉంది కదా, చాలా సాఫ్ట్ వీవింగ్, లైట్ వెయిట్ ఉంటుంది saree అయితే. చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఓకేనా? ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో కలర్స్ చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఆల్మోస్ట్ మనకి అన్ని ఇవి కలర్స్, sarees కలర్స్ ఒకటే చేంజ్ అవుతాయి, అన్ని గ్రీన్ కలర్ లోనే ఉంటాయి. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి. సో నచ్చిన కలర్ ని మీరు పిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజంతా పింక్ కలర్. ఓకేనా? కలర్స్ చూసేద్దాం ఇందులో. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹650 మాత్రమే. దీంట్లో మనకి 10 కలర్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అన్ని కలర్స్ చాలా చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇది magenta pink colour. And next colour వచ్చేసి మరూన్ కలర్. ఎన్ని కలర్స్ ఉన్నాయి కదా. నెక్స్ట్ గోల్డ్ కలర్ స్టాక్ అయితే చాలా చాలా ఉందండి. ఇవి చాలా reasonable price, just only ₹650 మాత్రమే. సో నచ్చిన కలర్ని నచ్చిన శారీని పిక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435 అండి. ఈ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి యాష్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. అండ్ స్టోర్ కి కూడా విజిట్ అవ్వండి, కలెక్షన్స్ చాలా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఉన్నట్లయితే విజిట్ అవ్వండి, పర్చేస్ చేయండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి మన దగ్గర. చూడండి, ప్రతి ఒక్క శారీకి మనకి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ లోనే వస్తుంది కదా ఇక్కడ. సో అది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ లోనే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి పీకాకిష్ గ్రీన్ కలర్.
నెక్స్ట్ కలర్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్. సూపర్ ఉన్నాయి కదండి కలర్స్. సో వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు WhatsApp చేయండి. అండ్ కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ₹650 మాత్రమే. 9700306435 అండ్ పేమెంట్ నెంబర్ కూడా సేమ్ అండ్ WhatsApp number కూడా సేమ్ అండి. కలర్స్ ఒక్కసారి మళ్ళీ చూడండి. ఎంత బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ పెట్టుబడిలో ఎంత బ్యూటిఫుల్ గా అయితే మనకి ఎక్కడా ఉండదు. జస్ట్ మన ఆన్లైన్ స్టోర్ లోనే కనిపిస్తూ ఉంటుంది. స్టోర్ కి కూడా విజిట్ అవ్వచ్చు, నియర్ బై ఉంటాయి. ఇప్పటి వరకు చాలా మంది మన స్టోర్ కి వచ్చి ఈ కలెక్షన్స్ తీసుకెళ్లారు. దీంట్లోనే ఇదే క్లాత్ లో ఇదే ఫ్యాబ్రిక్ లో చాలా డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. సో అన్ని డిజైన్స్ మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఒకసారి అది కూడా చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. నెక్స్ట్ వీడియో.